హలో అండి అందరికీ అందరికీ good morning, welcome back to our channel. So first of all అందరికీ దేవీ నవరాత్రుల శుభాకాంక్షలు అండి. ఈ తొమ్మిది రోజులు ఈ దేవీ నవరాత్రులు అనేవి మనకు చాలా ప్రత్యేకమైనవి, చాలా విశిష్టమైనవి కూడా అండి. ఈ దేవీ నవరాత్రులు తొమ్మిది రోజులు మన అమ్మవారిని భక్తి శ్రద్ధలతో మనసారా గనక వేడుకున్నట్లయితే, భక్తి శ్రద్ధలతో పూజించి మనసారా అమ్మవారిని వేడుకున్నట్లయితే మనకి అమ్మవారి అనుగ్రహం అనేది తప్పకుండా లభిస్తుందండి. మీలో ఎంతమంది ఈ దేవీ నవరాత్రులు పూజ జరుపుకుంటున్నారు అనేది నాకైతే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఈ తొమ్మిది రోజులు అమ్మవారిని మనసారా గనక మనం పూజించి వేడుకున్నట్లయితే ఆ అమ్మలుగా నమ్మ ఆ జగన్మాతని మనం ఎలాంటి కోరిక కోరినా సరే అది తప్పకుండా మనకైతే తీరుతుందండి. అమ్మవారి అనుగ్రహం కూడా మనకు తప్పకుండా లభిస్తుందండి. లాస్ట్ టూ ఇయర్స్ బ్యాక్ అయితే నాకు కూడా ఒక అద్భుతం అయితే జరిగిందండి ఈ దేవీ నవరాత్రుల్లో. అది ఏంటి అనేది మీరు తప్పకుండా మీరు కనుక అడిగినట్లయితే దాని గురించి అయితే మీతో అయితే షేర్ చేసుకుంటాను. అప్పటి నుంచి అయితే నాకు ఈ దేవీ నవరాత్రులు అంటే చాలా ప్రత్యేకమైనవి, చాలా ఇష్టం కూడా అండి. బట్ ఈ ఇయర్ అయితే నేనైతే చేసుకోలేకపోయాను. దానికోసం అయితే నేను కొంచెం అయితే ఫీల్ అవుతూ ఉన్నాను, చాలా బాధగా కూడా ఉందండి. అంటే అందరు ఇట్లా వీడియోస్ అట్లా పెడుతూ ఉన్నట్లయితే నాకు అవి చూసుకొని ఇయర్ నేను చేసుకోలేకపోయాను అమ్మవారి పూజ అని చెప్పేసి నాకు కొంచెం బాధగా కూడా అనిపిస్తూ ఉంది. చేసుకునే వాళ్ళకి అమ్మవారి అనుగ్రహం అయితే తప్పకుండా అయితే లభిస్తుందండి ఈ తొమ్మిది రోజులు భక్తి శ్రద్ధతో పూజ చేసుకున్న వాళ్ళకి. బట్ నాలాగా చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే అది ఏమి దురదృష్టం, మనకి ఏదో చెడు వచ్చేస్తుంది అని అయితే కాదండి. అమ్మకి తెలుసు మనం ఏ సిచ్యువేషన్లో ఉన్నాము, ఎవరు ఎలా చేసుకోగలరు, మనం ఎలాంటి పరిస్థితిలో ఉన్నాము అనేది అయితే అమ్మకు తప్పకుండా అయితే తెలుస్తుందని. మనం పూజ చేసుకున్నా చేసుకోపోయినప్పటికీ కూడా మనం మనసులో అమ్మవారిని ఎప్పుడు తలుచుకుంటూ ఉంటే అదే చాలండి. అదైతే నేనైతే నమ్ముతాను. కానీ చేసుకోలేని సిచ్యువేషన్స్లో అయితే కొంచెం మనకు బాధగా ఫీలింగ్గా కూడా అనిపిస్తుంది. బట్ కానీ మనకి కొంచెం ఎక్కడో బాధ ఉన్నా సరే మనం కొంచెం మనసులో అమ్మవారిని ఎప్పుడు తలుచుకుంటూ ఉన్నట్లయితే మనకి ఏ ప్రాబ్లం అయితే ఉండదండి. ఈ దేవీ నవరాత్రులు మనం చేసుకోలేనంత మాత్రాన మనకి ఏదో చెడు జరిగిపోతుంది అట్లా అని చెప్పేసి చాలామంది అయితే ఫీల్ అవుతూ ఉంటారు. అట్లా ఏం కాదండి. మనం మనసులో అమ్మవారిని ఎప్పుడు ధ్యానించుకుంటూ అమ్మవారిని ఎప్పుడు మనసులో స్మరించుకుంటూ ఉంటే అది పూజ చేసిన దాంతో సమానమేనండి. సో నేనైతే ఈరోజు ఈ విషయం గురించి అయితే ఒక టాపిక్ గురించి మీ అందరితో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. మీకు అందరికీ కూడా హెల్ప్ఫుల్ అవ్వచ్చు. నేను ఇంతకుముందు ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్ అనుకోండి, ఏ ఫెస్టివల్ వచ్చినా సరే అండి, అది ఏదైనా సరే వరలక్ష్మి వ్రతమైన ఎవ్రీ ఫెస్టివల్ లేడీస్ అనే వాళ్ళు మనకు కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తూ ఉంటాం కదా. ఎవ్రీ ఫెస్టివల్ అనేది ఎవరు సెలబ్రేట్ అయితే చేసుకోరు, ఎవరు జరుపుకోలేరండి. ఒక ఫెస్టివల్ కాకపోతే ఒక ఫెస్టివల్ అనేది మనం మిస్ అవుతూ ఉంటుంది మన లేడీస్ ప్రాబ్లమ్స్ వల్ల. సో అట్లా కొన్ని కొన్ని ఫెస్టివల్ అయితే మనం జరుపుకుంటూ ఉంటాము, కొన్ని కొన్ని అయితే జరుపుకోలేము. అలాంటి సిచ్యువేషన్స్లో నేను ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్ అయితే ఎవ్రీ ఫెస్టివల్ నేను జరుపుకోవాలి, నేను చేసుకోవాలి అనే ఉద్దేశంతో నేను ఎప్పుడు అయితే ఇట్లా పీరియడ్స్ పోస్ట్ పోన్ చేసే టాబ్లెట్స్ అయితే వేసుకుంటూ ఉండేదాన్ని అండి. ఎట్లా అంటే ఒక వన్ వీక్ వేసుకునేదాన్ని, టెన్ డేస్ అట్లా వేసుకుంటూ ఉండేదాన్ని అండి. అవి అలా వేసుకోవడం వల్ల నాకైతే చాలా ప్రాబ్లమాటిక్ అయితే అయిపోయింది అప్పుడైతే. కానీ ఇంక అప్పటి నుంచి అయితే డిసైడ్ అయిపోయానండి నేను ఇట్లాంటి టాబ్లెట్స్ అనేవి అసలు ఎటువంటి సిచ్యువేషన్స్లో అయినా, అవి ఎలాంటి ఫెస్టివల్ అయినా సరే, ఎలాంటి మ్యారేజెస్ అయినా, ఎటువంటి ఫంక్షన్స్ అయినా సరే వాటిని పోస్ట్ పోన్ చేసుకోవాలి. కానీ మనకున్నటువంటి ఈ పీరియడ్స్ టైం అనేది మనం టాబ్లెట్స్ వేసుకొని వాటిని మాత్రం పోస్ట్ పోన్ చేసుకుంటే మన లైఫ్లో చాలా ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేసుకోవాలండి.
బట్ మీకు చెప్తున్నాను కదా నేను ఇప్పుడు ఈ విషయం గురించి, మనం ఈ టాబ్లెట్స్ వేసుకొని మరి మన ఫెస్టివల్ చేసుకోవాలి అనే నీడ్ ఉందా లేదా అనేది అయితే తప్పకుండా కామెంట్ అయితే చెయ్యండి. మీ ఒపీనియన్ ఏంటి అనేది. నా వరకు నేనైతే అనుకుంటానండి, టాబ్లెట్స్ వేసుకొని మరి మనం ఈ పూజలు చేసుకోవాల్సిన అవసరం అయితే లేదేమో. మనకి ఎప్పుడు వీలుంటే, ఎప్పుడు ఏ ఫెస్టివల్ మనం చేసుకోవాలి అని దానికి బట్టి మనకు వీలుంటే ఆ ఫెస్టివల్ మాత్రమే చేసుకోవాలి. లేదు మనం ఇట్లా ఎవ్రీ ఫెస్టివల్ చేసుకోవాలి అని చెప్పేసి మనం ఫెస్టివల్ వచ్చిన ప్రతిసారి ఇట్లా టాబ్లెట్స్ వేసుకుంటూ ఉంటే మనకు చాలా హెల్త్ ఇష్యూస్ అయితే వస్తూ ఉంటాయండి. ఇంతకుముందు చెప్పాను కదా, last two three years back అయితే నేను అలానే ప్రతి ఎవ్రీ ఫెస్టివల్కి ఇలానే చేస్తూ వచ్చాను. ఇప్పటికీ ఎవరైనా చేస్తూ ఉన్నారా ఇలా? లేదు అంటే ఎవరికైనా దీని గురించి కొంచెం ఐడియా ఉండుంటే దీని ఈ టాపిక్ గురించి అయితే మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. ఇట్లా వేసుకోవడం వల్ల చాలా మనకి లేడీస్కి మెయిన్గా చాలా హెల్త్ ఇష్యూస్, చాలా సైడ్ ఎఫెక్ట్స్ అయితే వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అలా టాబ్లెట్స్ వేసుకొని మనం పీరియడ్స్ని పోస్ట్ పోన్ చేసుకొని మరి ఇట్లా ఫెస్టివల్స్ అనేవి సెలబ్రేట్ చేసుకోవాలి అనేది ఏం రూల్ అయితే లేదండి. మన మనసులో అమ్మవారిని ఎప్పుడైనా సరే, అమ్మవారినైనా ఏ స్వామినైనా సరే మనం స్మరించుకుంటూ మనం ఇరవై నాలుగు గంటలు మనం మంచిగా ఉంటూ ట్వంటీ ఫోర్ అవర్స్ మన మనసులో ఎప్పుడు ఏ పని చేస్తున్నా సరే మన నిత్యం అమ్మవారి స్మరణలో కానీ లేదంటే స్వామివారిని ఎప్పుడు ఆ నామాలతో మనం స్మరించుకుంటూ ఉంటే అది పూజ చేసిన దాంతో సమానమేనండి. సో that మనం దీనివల్ల అయితే ఎటువంటి పూ ఎటువంటి టాబ్లెట్స్ వేసుకొని మనం వాటిని పోస్ట్ పోన్ చేసుకొని మన హెల్త్ ఇష్యూస్ తెచ్చుకొని మరి హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినా సరే మనం ఇట్లా పూజలు చేయాల్సిన అవసరం అయితే అస్సలు లేదనేది అయితే నా ఒపీనియన్ అండి. మీ ఒపీనియన్ ఏంటి అనేది తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఇప్పటికీ ఎవరైనా ఇలా ఉన్నారా అంటే ఇంకా టాబ్లెట్స్ వేసుకుంటూ ఇట్లా చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎటు అది ఎటువంటి సిచ్యువేషన్స్ అయినా సరే, ఎలాంటి సిచ్యువేషన్స్లో అయినా సరే మనం ఆ పని అనేది అస్సలు చేయకూడదండి. మనకు వచ్చినటువంటి ఆ పనినే పోస్ట్ పోన్ అయితే చేసుకోవాలి. అది ఏ ఫెస్టివల్ అయినా, ఏ పూజలైనా సరే, ఎలాంటి మ్యారేజెస్ అయినా సరే, ఎటువంటి ఫంక్షన్స్ ఉన్నా సరే వాటినే పోస్ట్ పోన్ చేసుకోండి. కానీ ఇలాంటి మిస్టేక్ అయితే ఎవ్వరు చేయొద్దండి. కానీ ఈ నవరాత్రులు అనేది చాలా విశిష్టమైనవండి. సెలబ్రేట్ చేసుకునే వాళ్ళకి మాత్రం, అంటే అమ్మవారిని మనసారా స్మరించుకుంటూ ఈ పూజ చేసుకునే వాళ్ళకి తొమ్మిది రోజులు అయితే చాలా మంచి అయితే జరుగుతుంది. అమ్మవారి అనుగ్రహం వాళ్ళపైన అయితే తప్పకుండా ఉంటుందండి. నేను చెప్పాను కదా, లాస్ట్ టూ ఇయర్స్ బ్యాక్ నాకు ఒక ఇన్సిడెంట్ అయితే జరిగింది అనుకోకుండా. అది నా లైఫ్లో నేను ఎప్పటికైతే మర్చిపోలేనండి. దాని గురి అప్పటి నుంచి నాకు దేవీ నవరాత్రి తొమ్మిది రోజులు అంటే చాలా ఇష్టము. చాలా ఎంత అంటే నేను చెప్పలేనంత అంత ఇష్టం అండి. అంత సెలబ్రేట్ చేసుకోవాలి, అమ్మవారిని అంత పూజించాలి అని చెప్పి అంత అంత ఇష్టంగా అయితే ఉండేదాన్ని. అది ఏంటి అనేది అయితే మీతో అయితే ఈరోజు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తానండి. లాస్ట్ మీకు చెప్పాను కదా, మా బాబుకి ఒక వన్ ఇయర్ అప్పుడు, ఇప్పుడు ఫిఫ్ ఫైవ్ ఇయర్స్ కదా, వన్ ఇయర్ అప్పుడు మా బాబుకి కొంచెం హెల్త్ ఇష్యూ అయితే వచ్చిందండి. చెప్పాను కదా, అప్పుడు ఏదో ఒక పూజ అయితే చేపించాము, అప్పుడు కొంచెం కవర్ అయిందని చెప్పేసి. మళ్ళీ లాస్ట్ ఒకసారి ఇట్లానే టూ ఇయర్స్ బ్యాక్ ఇట్లా దేవి నవరాత్రుల టైంలోనే అండి, ఒక టూ త్రీ డేస్ బ్యాక్ ఇట్లానే మా హెవీ ఫీవర్ అయితే వచ్చిందండి. One nought three one nought four fever అయితే ఉండింది. అప్పుడు అంత ఫీవర్ ఉండింది. నేను అప్పుడు పూజ చేసింది ఇదంతా పోయింది. ఎన్ని హాస్పిటల్ తిప్పినా సరే అడ్మిట్ చేయమంటున్నారండి. ఇంకా అలా ఎన్ని హాస్పిటల్ అయినా సరే అడ్మిట్ చేయమంటూ ఉన్నారు. నాకైతే ఏం అర్థం కాలేదు. ఇంకా ఇంక ఇలానే మన జ్యోతిష్కం చెప్తూ ఉంటారు కదా, చాలామంది ఇప్పుడు ప్రమోషన్స్ కూడా చేస్తూ ఉంటారు కదా, ఇట్లా ఇలా జ్యోతిషాలయం ఇది అది అని చెప్పేసి వాళ్ళకి నేను కాల్ చేశానండి. వాళ్ళు మన దగ్గర త్రీ హండ్రెడ్ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు.
చార్జ్ చేసి మరి వాళ్ళు ఇట్లా ఫోన్ చేశాను, ఇట్లా మొత్తం ఇష్యూ ఇట్లా జరిగింది, ఇట్లా వన్ ఇయర్ అప్పుడు మా బాబుకి ఇట్లా పూజ అయితే చేశాము, మళ్ళీ ఇప్పుడు ఇలా ఫీవర్ అయితే వచ్చింది. దానికి మెయిన్ సిమ్టమ్స్ వచ్చి ఫీవర్ అండి. ఎన్ని హాస్పిటల్ తిప్పినా సరే ఆ ఫీవర్ అయితే మనకు కంట్రోల్ అయితే అవ్వదు ఇట్లా అని చెప్తే అప్పుడు చేసినటువంటి పూజ అది ఇంకా మళ్ళీ ఇంకొకసారి చేయాలండి. ఇట్లా మేము విజయవాడలో ఈ దేవి నవరాత్రులు మనకి అమ్మవారిని ఎక్కువగా మెయిన్గా విజయవాడలో చాలా మంచిగా సెలబ్రేట్ చేస్తారండి. ఇక్కడైతే పూజ చేస్తాము అమ్మవారికి, ఇట్లా ఇంక వచ్చేసేయండి అని చెప్పారు. ఇంకా నేను మా హస్బెండ్తో కూడా మాట్లాడి ఇద్దరం అనుకొని సరే ఇంక బాబుకి ఇంత సీరియస్గా ఉంది కదా, నెక్స్ట్ డే అయితే వెళ్ళిపోదాము, ఇంక నెక్స్ట్ డే ఎలా అయినా సరే వెళ్ళేసి ఒక టెన్ థౌజండ్ ట్వంటీ థౌజండ్ అయినా మళ్ళీ విజయవాడలో వెళ్ళేసి పూజ అయితే చేపించాలి, ఇంక వెళ్దామని చెప్పేసి మా హస్బెండ్ చెప్తే మా హస్బెండ్ కూడా ఓకే సరే వెళ్దామని చెప్పేసి అన్నారండి. కానీ ఆ నెక్స్ట్ డే మేము ఇంతకుముందు త్రీ ఇయర్స్ బ్యాక్ అయితే మా ఆఫీస్లో అమ్మవారిని పెట్టేసి పూజ అయితే చేసుకుంటూ ఉండేవాళ్ళం. తొమ్మిది రోజులు అమ్మవారిని ఆ తొమ్మిది అలంకారాలు చేసి అమ్మవారి పూజ అయితే చేసేవాళ్ళం. అలా త్రీ ఇయర్స్ అయితే చేసామండి. ఫస్ట్ డే అయితే మా ఆఫీస్లోనే అమ్మవారిని పెట్టేసి పూజ అయితే చేశాం కదా. ఇంకా బాబుని కూడా ఆఫీస్కి తీసుకెళ్ళి ఫస్ట్ డే మేము పూజలో అందరం కూర్చుంటాం కదా, అట్లా బాబుని కూడా తీసుకెళ్ళి పూజ అయితే చేయించామండి. పూజ చేయించి బాబు మెడలో అయితే ఒక స్వామివారు అయితే ఒక అంతరం లాగైతే కట్టారంటే అమ్మవారి ముందు పూజ చేసి ఒక తాయెత్తు లాగైతే కట్టారండి. ఇంకా అప్పటి నుంచి ఒక టూ డేస్ తర్వాత నుంచి ఇంకా ఫీవర్ అయితే ఇంకా మాయమైపోయిందండి. అసలు ఎట్లా అంటే నేను ఈ జ్యోతిష్యం చెప్పించుకొని మరి ఇట్లా విజయవాడ వెళ్ళేసి మళ్ళీ దీని గురించి చెప్పాలి, మళ్ళీ దీని గురించి మళ్ళీ బాబుకు ఇంకొకసారి పూజ చేయించాలి, మళ్ళీ టెన్ థౌజండ్ ఖర్చు అయినా ట్వంటీ థౌజండ్ ఖర్చు అయినా మళ్ళీ ఎలాంటి సిచ్యువేషన్స్ అయినా సరే మళ్ళీ బాబు పూజ చేయించాల్సిందే, మళ్ళీ చేస్తే కానీ ఇది రికవర్ అయ్యేటట్లేదు అనే సిచ్యువేషన్స్లో ఉన్న మేము ఇంకా ఒక్కసారి ఫస్ట్ డే మేము అమ్మవారిని ఆఫీస్లో పెట్టేసి పూజ చేసుకోవడానికి వెళ్ళాము. అమ్మవారిని పూజలో ఆ బాబుని కూర్చోబెట్టేసి మేమందరం ఫ్యామిలీ మొత్తం కూర్చొని పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత బాబుకి ఆ తాయెత్తు అనేది అదే అమ్మవారి ముందు పెట్టేసి తొమ్మిది పోగుల్లో దారం వేసేసి బాబు మెల్లో అయితే పూజారి గారు పంతులు గారు అయితే కట్టారండి. ఇంకా అప్పుడు కట్టిన తర్వాత అయితే ఇంకా బాబుకు టూ త్రీ డేస్ తర్వాత అయితే ఇంకా ఫీవర్ అయితే కంట్రోల్ అయిపోయిందండి. ఎంత fever one not three one not four fever కూడా అంత ఫీవర్ ఉన్నది కూడా కంట్రోల్ అయిపోయిందండి. నేనైతే సడన్గా షాక్ అయిపోయాను. ఇంకా కొంచెం లేట్ కనుక అయ్యి ఉంటే మేము వెళ్ళేసి మళ్ళీ పూజ చేపించి ఎందెందో చేసేవాళ్ళము ఈ బాబు కోసం. ఇంకా అలా అని చెప్పేసి నాకు అప్పటి నుంచి అయితే నవరాత్రులు అంటే చాలా ఇష్టం అండి. బట్ ఈ ఇయర్ అయితే నేనైతే చేసుకోలేకపోయాను. నేను చాలా ఫీల్ అవుతున్నాను. అట్ the same time చాలా బాధగా కూడా ఉంది. ఇలా చేసుకునే వాళ్ళందరినీ చూసినా కూడా చాలా బాధగా కూడా ఉందండి, నేను చేసుకోలేకపోయాను, అమ్మవారి అనుగ్రహం పొందలేకపోయాను అని చెప్పేసి. బట్ చేసుకునే వాళ్ళందరికీ కూడా అమ్మవారి అనుగ్రహం పొందాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనసారా మీ కోరికలు ఏదైనా సరే అమ్మవారిని వేడుకోండి. ఆ అమ్మలు గారు నమ్మ తప్పకుండా అది ఎలాంటి కోరికైనా సరే మీకైతే తీరుస్తారండి. మీ మనసులో ఉన్న కోరిక ఎలాంటిదైనా సరే అమ్మవారు తప్పకుండా నెరవేరుస్తారు. భక్తి శ్రద్ధతో మనం అమ్మవారిని తొమ్మిది రోజులు కనుక పూజించినట్లయితే పూజ చేయలేని వారు కనీసం మనసులో అయినా సరే అమ్మవారిని ఎప్పుడు వేడుకుంటూ అమ్మవారిని స్మరించుకుంటూ ఉండండి. అమ్మవారి చేయలేని మనం ఎలాంటి పరిస్థితిలో ఉన్నాము ఏంటి అనేది అయితే అమ్మవారికి అయితే తప్పకుండా తెలుస్తుందండి. మనం ఎలాంటి సిచ్యువేషన్స్లో ఉన్నాము ఏంటి అనేది కూడా.
ఇంకా దాని గురించి అయితే మనం ఎలాంటి ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. ఎలా ఏదైనా చెడు జరిగిపోతుందేమో ఇలా చేసుకోకపోవడం వల్ల, మేము పూజ చేసుకోకపోవడం వల్ల మాకేమైనా చెడు జరుగుతుందేమో అని చెప్పేసి ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు, ఫీల్ అవ్వాల్సిన అవసరం అయితే అంతకంటే లేదండి. ఇంకా ఇందాక నేను చెప్పినట్లు ఎలాంటి ఎవరైనా సరే అండి ఇట్లా పూజ చేసుకోవాలని చెప్పేసి టాబ్లెట్స్ వేసుకుంటూ పూజ చేసుకునే వాళ్ళు కనుక ఉన్నట్లయితే దీని గురించి కొంచెం అయితే ఆలోచించండి. మనకే ప్రాబ్లం అండి, ఇప్పుడు తెలియదు కానీ మనకి ఒక ఫార్టీ అట్లా ఫార్టీ ప్లస్ అట్లా వచ్చినప్పుడు అయితే చాలా ప్రాబ్లమ్స్ అంటే సైడ్ ఎఫెక్ట్స్ అవన్నీ అయితే చాలా హెల్త్ ఇష్యూస్ అయితే మనం ఫేస్ చేయాల్సి వస్తుందండి. ఈ టాబ్లెట్స్ వేసుకుని పూజ చేసుకోవాలా లేకపోతే పర్వాలేదు పూజ చేసుకోకపోయినా పర్వాలేదు మనం ఇట్లాంటి సిచ్యువేషన్స్లో కూడా పర్వాలేదు అనే దాని గురించి, దీని గురించి ఎవరి ఒపీనియన్ ఏంటి అనేది అయితే నాకు తప్పకుండా ఈ వీడియో చూసే ప్రతి ఒక్కళ్ళు, ప్రతి లేడీసే ఉండుంటారు, ప్రతి ఒక్కళ్ళు ఈ వీడియో గురించి తప్పకుండా కామెంట్ అయితే చేయండి. మీ ఒపీనియన్ ఏంటి తప్పకుండా కామెంట్ చేయండి. ఎందుకంటే సో that నాకు తెలుస్తుంది ఎవరు ఎలా ఆలోచిస్తున్నారు, ఎవరి ఒపీనియన్ ఏంటి, ఎవరి థింకింగ్ ఎలా ఉంటుంది అనేది అయితే నాకు కూడా కొంచెం అయితే తెలుస్తుందండి. హోప్ this video, ఈ వీడియో మన లేడీస్ అందరికీ ఎంతో కొంత కొంచెమైనా యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. మీకు గనక ఈ వీడియో కనుక యూస్ఫుల్ కనుక అనిపిస్తే ప్లీజ్ వీడియోని లైక్ చేసి అలానే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు కొంచెం అయితే సపోర్ట్ చేయండి. మీరు ఇలా కొంచెం సపోర్ట్ చేయడం వల్ల నాకు కొంచెం మోటివేటింగ్గా అయితే ఉంటుందండి. ఇంకొక మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తా. Until then keep watching. Okay అండి, బాయ్.